హాయ్ అండి, hello, welcome to Ravi Sri kitchen and tips. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను అనమాట. ఈరోజు మన వీడియో ఏంటంటే మిక్సీ నేనైతే క్లీన్ చేస్తున్నాను అనమాట. నేను ఫాలో అయ్యే కొన్ని టిప్స్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ఒక మోటివేషనల్ వీడియోలాగా అయితే తీసుకోండి. నేను ఈ మిక్సీ క్లీన్ చేసి ఒక త్రీ మంత్స్ అయితే అయిందనమాట. నాకు వీలు పడలేదు కాబట్టి నేను క్లీన్ చేయలేదు. సో అందుకే ఇంత మురికైతే ఉంది. అందుకే ఏంటంటే నేను ఫస్ట్ కొంచెం వాటర్ వేసుకుని ఈ విధంగా ఓల్డ్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో ఈ విధంగా అయితే రబ్ అయితే చేస్తున్నాను అనమాట. అలా రబ్ చేసుకుంటూ ఉండాలి. ముందు ఏంటంటే వాటర్ చల్లుకుని అప్పుడు మనం ఒక టూ మినిట్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత ఈ విధంగా అయితే మనం రబ్ చేస్తూ ఉండాలి. మా మిక్సీకి ఏంటంటే మురికి పోవడానికి కొంచెం స్పేస్ అనేది ఉంటుందన్నమాట. సో నేను అందుకే స్పే ఆ స్పేస్లో నుంచి నేను మురికినైతే బయటికి గెంటేస్తున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా అనమాట. మనకి ఎక్కడెక్కడ మురికి బాగా పేరుకుపోతూ ఉంటుంది కదా, మూల మూలనైతే ఇంకా ఎక్కువగా ఉంటుంది. అప్పుడు ఇలా బ్రష్తో మనం ఇలా రబ్ చేస్తూ ఉంటే మూలన ఉన్న మురికి కూడా మొత్తం బయటకైతే వచ్చేస్తుందనమాట. మనం ఏంటంటే ముందు మాత్రం వాటర్ స్ప్రింకిల్ చేసుకుని ఈ విధంగా రుద్దిన తర్వాత బ్రష్ తోటి తర్వాత ఏంటంటే ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకుని అందులో మనం మన ఇంట్లో ఉన్న అవైలబుల్గా ఉన్న ఏ లిక్విడ్ అయినా పర్వాలేదు, ఆఖరికి పేస్ట్ అయినా పర్వాలేదు అనమాట. ఏదైనా పర్వాలేదు. జస్ట్ ఒక బౌల్లో, చిన్న బౌల్లో వాటర్ తీసుకుని ఆ వాటర్లో కొంచెం లిక్విడ్లో ఏదైనా కూడా సోప్ లిక్విడ్లు ఏదైనా వేసుకుని అప్పుడు మనం ఏం చేయాలంటే రబ్ చేస్తూ ఉండాలన్నమాట. ఫస్ట్ మాత్రం నార్మల్ వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత మనం సోప్ వాటర్ అయితే వేయాలన్నమాట. నేను ఫస్ట్ నార్మల్ వాటర్ వేసి ఈ విధంగా అయితే రబ్ చేస్తున్నాను. సో అది అయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే నేను సోప్ వాటర్ అని చెప్పాను కదా, నేను ఇందులో ఏంటంటే హ్యాండ్ వాష్ వేసాను. మ్యాక్సిమం ఏదైనా వేయచ్చు అనమాట, నో ప్రాబ్లం. ఫస్ట్ మనం ఆల్రెడీ మన వాటర్తో క్లీన్ చేసాం కాబట్టి తర్వాత ఇలా సోప్ లిక్విడ్ ఏదైనా మనం ఇలా చే ఇలా వేసుకొని మళ్ళీ ఈ విధంగా అయితే మనం బ్రష్ తోటి రబ్ చేస్తూ ఉండాలి. అప్పుడు ఏంటంటే మనకి మూల మూలన ఉన్న మురికి కూడా మొత్తం వచ్చేస్తుంది. అలానే ఓ హెవీ వాటర్ అయితే వేయకూడదు, జస్ట్ కొంచెం వాటర్ అయితే సరిపోతుందన్నమాట. ఎందుకంటే మరీ ఎక్కువ వాటర్ వేస్తే వా వాటర్ ఏంటంటే మిషన్ లోపలికి వెళ్ళి మిక్సీ పాడయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది. కాబట్టి నేనైతే ఈ విధంగా లైట్గా అయితే వాటర్లో బ్రష్ను ముంచి ఈ విధంగా అయితే క్లీన్ చేస్తున్నా. ఇది ఎప్పుడు నేను ఫాలో అయ్యే టిప్పే, మీకు ఏమైనా నచ్చితే కనుక ఫాలో అవ్వండి. నేను ఇదే టిప్పు గ్రైండర్కైనా వాడతాను, అలాగే మన ఫ్రిడ్జ్లు ఉంటాయి కదా, ఫ్రిడ్జ్కి కూడా నేనైతే వాడతానన్నమాట ఇలాగా. ఆ తర్వాత దీన్ని ఇంకా నీట్గా కూడా చేస్తానన్నమాట. ఎప్పుడైనా మనకు ఖాళీగా ఉన్నప్పుడు ఇటువంటి ఒక టెన్ మినిట్స్ మనం కేటాయించుకుంటే మన ఇంట్లో ఫ్రిడ్జ్ అయినా, మిక్సీ అయినా, గ్రైండర్ అయినా, ఇంకా ఏవైనా కూడా చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఏంటంటే మూలన ఉన్న మురికిని బయ మురికంతా అలా పేరుకుపోయి ఉంటుంది కదా, దాన్ని ఇలా పుల్లతోటి మనం ఏంటంటే బయటకి తీసేయాలన్నమాట. నానిపోయి ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తుంది. అలా తీయడం మూలంగా ఏంటంటే మనకి మిక్సీ ఒక్కోసారి బాగా మురికి పేరుకుపోయి స్టక్ అయిపోయి పాడైపోతూ ఉంటుంది. సో మనం ఎప్పటికెప్పుడు అలాగ పుల్లతో అక్కడ పట్టిన మురికంతా కూడా మనం తీసేసుకుంటే ఏమవుతుందంటే మన మిక్సీ ఎప్పుడూ కూడా పాడవకుండా నీట్గా అయితే ఉంటుంది. అలాగే ఏ రిపేర్కి కూడా ఇవ్వవలసిన అవసరం అయితే ఉండదన్నమాట. సో తర్వాత ఏంటంటే రబ్ చేసిన తర్వాత ఒక వెట్ట డ్రై క్లాత్ ఉంటుంది కదా, దాంతో ఈ విధంగా అయితే మనం తుడిచేసుకోవాలి. అలాగే వైర్ కూడా మనం ఈ విధంగా తుడుచుకుంటూ ఉండాలి. నేనైతే మిక్సీతో పని అయిన తర్వాత కాలిన్ స్ప్రే వేసుకుని క్లీన్ చేసేస్తాను. కానీ ఎవ్రీ టైం మనకి అంత టైం ఉండదు కదా, ఎవ్రీడే మనకి అంత టైం ఉండదు కదా ఒక్కొక్కసారి. సో అందుకే నాకు లేట్ అయిందనమాట. త్రీ మంత్స్ అయింది నేను క్లీన్ చేసి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా కొత్త దానిలాగా చేస్తున్నాను అనమాట. సో ఓవరాల్గా మొత్తం క్లీన్ అయింది. అక్కడక్కడ కొంచెం మురికుంది, అది కూడా క్లీన్ అయితే అయిపోతుంది. మనం ఏంటంటే కాలిన్తో స్ప్రే చేసుకుంటే ఈ విధంగా అయితే క్లీన్ అవుతూ ఉంటుంది అనమాట. మనం ఏదైనా కూడా మనం ఏ క్లీనింగ్ చేసుకోవాలనుకున్నా ఒక టెన్ మినిట్స్ మనం కేటాయించుకుంటే ప్రతిదీ కూడా క్లీన్ అవుతూ ఉంటుందన్నమాట. ఇంట్లో ఉన్న వస్తువులు three hundred and sixty five days ఇంట్లో వస్తువులు ఎప్పుడు మిలమిలలాడుతూ ఉండాలంటే మనం ఈ విధంగా మనకి ఎప్పుడైనా ఎక్కువ మురికి పట్టినప్పుడైతే డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. లేదంటే డైలీ కాలిన్ తోటి ఈ విధంగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా అయితే నేను క్లీన్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మరి ముఖ్యంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. మరి ముఖ్యంగా పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకే ముందుగా నోటిఫికేషన్స్ రూపంలోకి వస్తాయి. సో చూసారా, ఫైనల్గా అంత మురికి పట్టి ఉన్న మిక్సీని కూడా ఇంత కొత్త దానిలాగా చేసేసాను అనమాట. నేను ఎవ్రీడే కాలిన్ తోటి క్లీన్ చేస్తాను, కానీ టైం లేనప్పుడు మనం క్లీన్ చేయలేనప్పుడు మన మిక్సీకి పట్టిన మురికి వదలాలంటే డెఫినెట్గా ఇలా ట్రై చేయండి, ఓకేనా. నచ్చితే కనుక లైక్ చేయండి. చాలా కొత్తగా ఉంది కదా, ఎక్కడ ఏ మూలన మురికి అయితే లేదనమాట. మొత్తం అంతా కూడా ఈ విధంగా క్లీన్ చేసేసాను. చాలా అంటే చాలా బాగుందనమాట. నా మిక్సీ ఇప్పుడు చాలా కొత్త దానిలాగా ఉంది. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. Bye, thank you.